ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. తూర్పు ఆవులు అవి గిన్నె నిలవాడే.
అవు తూర్పు.
ఏ ఊరు నుంచి వస్తుంది?
ఇది మల్కాపురం.
మల్కాపురం నుంచి వచ్చినావు.
ఇక్కడ మళ్ళీ నిలబడిపోవాలి.
కట్టిన ఆవులు ఇప్పుడు ఇంతవరకు ఎన్ని తెలియని ఇవి?
కట్టినాయి. రెండు తలే ఇంక దీంతో మూడో అవుతుంది.
ఇప్పుడు ఇంతే మూడో ఈత. గడాలు గిట్ల పోయినా ఇట్లా గడాలు కూడా పోతున్నాయి.
గడగిట్ల అన్ని
మూడు ఈతలు ఇప్పుడు ఇంతే. ఎన్ని నెలలు అంటే సూడి ఎన్ని నెలలు సూడి ఇప్పుడు?
ఇప్పుడు ఎన్ని నెలలు? 5 నెలలు.
2 5 5 నెలల వేరే ఉన్నాయి.
ఆ గంటే ఒక 15 నెలలు
15 దినాలు అటు ఇటు ఉంది. ఇస్తా ఇన్ని అప్పుడు పాలు గిట్లా.
ఇస్తాయి ఇస్తాయి.
ఏ ఊరు అంటే?
మల్కాపురం.
మల్కాపురం మండల్, కోయిల్కొండ మండల్, మామ్నార్ జిల్లా.
మండలం.
ఏం పేరు పెద్ద పేరు? రామ్ నాయక్. నెంబర్ చెప్పు మళ్ళా. ఎవరికైనా ఆవులు కావాలంటే సేద్యం పనులు కూడా చేస్తాడట. నెంబర్ వచ్చేసి 7028662080. రామ్ నాయకా? ఏం పొడుసుకంగిట్ల ఏం లేవు ఆవులు, తూర్పు ఆవులు. నల్ల మళ్ళా తూర్పు ఆవులు కావాలంటే ఈ రామ్ నాయక్ని కాంటాక్ట్ చేయండి మరి.